నట్టింట్లో పెట్టి పూజించుకోవాల్సిన ఆడపిల్ల ఇవాళ నడివీధిలో నిలబడ్డ అంగడి సరుకవుతుంటే, మన కనుపాపల్ని మన చేతులే చిదిమేసిపోతుంటే భవిష్యత్తు వెక్కిరిస్తోంది. చీకట్లు కమ్మేస్తున్నాయి. రేపటి మనిషి ఎవ్వరూ లేని అనాథలా కనిపిస్తున్నాడు. గడిచిన 2 దశాబ్దాల్లో ఇండియాలో గల్లంతైన ఆడపిల్లల సంఖ్య సుమారు 5 కోట్లు. గర్భ సంచుల్లోనే మనం చంపి పాతరేసుకున్న ఆడ శిశువుల సంఖ్య దాదాపు 10 మిలియన్లు. అందుకే ఇవాళ మనం జనాభాలో ఆడవాళ్ల దామాషా ఎంతో లెక్కలేసుకుంటున్నాం. కొన్ని ప్రాంతాల్లో ప్రతి 1000 మంది మగాళ్లకు 591 మంది అమ్మాయిలే ఉన్నారంటూ ఏకంగా ఏడుపు లంకించుకుంటున్నాం. కంటికి రెప్పల్లా కాపాడుకోవాల్సిన సమయంలో నిమిషానికి ఇన్ని అంటూ అత్యాచారాల లెక్కల్లో మునిగిపోతున్నాం. ఆడపిల్లలు ఆకాశమంత ఎత్తుకెదిగినా, ప్రపంచంలోని అన్ని మూలల్ని అవలీలగా గెలుచుకొస్తున్నా, కనీసం దాన్ని అంగీకరించడానికైనా మన సమాజం సిద్ధంగా లేదు. సుఖాల్ని కాదు, కష్టాల్ని పంచుకోండి. ఆడపిల్లల్ని అక్కున చేర్చుకోండి. జాతీయ బాలికల దినోత్సవాన ఇదే జర్నలిస్ట్ డైరీ ఆశ, ఆకాంక్ష కూడా. ఇవాళ కొన్ని కఠినమైన నిర్ణయాల్ని మాట్లాడుకోవాలనుంది. మనల్ని ఆలించి పాలించిన మన అమ్మల్ని గుర్తు చేసుకోవాలి. మన కోసం కరిగిపోతున్న కాలిపోతున్న కొవ్వొత్తుల్ని కావలించుకోవాలి. అమ్మను ఆడజన్మను కలిపి కాటికి పంపేస్తున్న కసాయి వర్తమానాన్ని కడిగి పారేయాలి. అమ్మ అనాథ కాదని, కానేకూడదని చాటింపు వెయ్యాలనుంది.
సంవత్సరానికి 10 లక్షల హత్యలు, 30 సంవత్సరాల నుంచి సాగుతున్న ఒక అంతులేని మరణ హోమం. టోటల్గా మన దేశంలో ఇప్పటిదాకా దాదాపు 3 కోట్ల మంది ఆడపిల్లలు పుట్టకముందే చచ్చిపోయారు. కాదు, మన చేతులతోనే చంపబడ్డారు. తల్లి గర్భంలోనే రక్తపుటేర్లు పారించే ఈ భ్రూణ హత్యలకు మెడికల్ టర్మినాలజీలో పిలుచుకునే పేరు ఇంటెన్షనల్ అబార్షన్స్. పేగు బంధాల్ని గంపగుత్తగా కోతకు పెడుతున్న ఈ శిశుపాలుళ్ళు అక్షరాలు తెలియని అమాయకులని, మారుమూల మనుషులని మనం అపోహ పడుతూ ఉంటాం. కానీ వీళ్ళలో ఎక్కువ మంది చదువుకున్న కాస్ట్లీ మనుషులన్నది తెలుసుకోవాల్సిన చేదు నిజం. చార్టెడ్ అకౌంటెంట్స్, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, చివరకు పోతున్న ప్రాణాల్ని పట్టి తెచ్చిచ్చే దేవుళ్ల లాంటి డాక్టర్లు సైతం ఇక్కడ నరరూప హంతకులేనంటే మనం నమ్మి తీరాల్సిందే. ముంబైలో లింగ నిర్ధారణ పరీక్షల నియంత్రణ చట్టాన్ని ఉల్లంఘించిన 32 మంది డాక్టర్లకు మహారాష్ట్ర కోర్టులు 3 ఏళ్ల శిక్షలేసి జైలుకు తోలింది. పిండాన్ని పసిగట్టడం, ఆ తర్వాత చంపేయడం మొత్తం కలిపి ఒక ప్యాకేజ్గా మాట్లాడుకుంటున్న డాక్టర్లు పైకం కోసం ఆడపిల్లల్ని భూమి మీద పడకముందే పొట్టన పెట్టేసుకుంటున్నారు. ఈ బిజినెస్ సైజ్ సంవత్సరానికి అక్షరాల 3,000 కోట్ల రూపాయలు. ఆడ శిశువుల్ని బలి తీసుకోవడం అనే ఈ దాష్టీకం ఒక్క మన భారతదేశంలోనే కనిపిస్తుంది. ప్రపంచంలో మరే దేశానికి ఇంత గొప్ప అదృష్టం లేకపోయింది. మరి 140 మంది కిరాతక డాక్టర్ల మీద స్టింగ్ ఆపరేషన్లు చేసిన సహారా రిపోర్టర్లు తమ అచంచలమైన అపూర్వమైన ఈ సాహసం సొసైటీని కొంచెమైనా మార్చలేకపోయింది. నిశ్చేష్టపరుస్తున్న ఇన్ని నిష్ఠుర నిజాల్ని పేపర్లలో చదివి పక్కన పడేయకుండా చైతన్యవంతుడయ్యాడు ఒక బాలీవుడ్ నక్షత్రం. అవును, ఆమీర్ ఖాన్ మరోసారి రియల్ హీరో అనిపించుకున్నాడు. మన గుండెల్ని కరగించాడు, మన కళ్లకు చెమ్మను తొడిగాడు, మన మనసుల్ని ఆలోచింపచేశాడు.
दोस्तों, यहाँ पे मैं आप सबको एक बहुत ही इंपॉर्टेंट, बहुत ही अहम चीज कहना चाहूंगा, और वो ये कि मां के पेट में जो बच्चा होता है वो लड़का होगा या लड़की, ये मां के हाथ में नहीं होता, ये बाप के हाथ में होता है। मर्द का स्पर्म यानी मर्द का बीज ये तय करता है कि मां के पेट में बच्चा लड़का होगा या लड़की। तो इसलिए जो लोग पत्नी को दोष देते हैं या बहू को दोष देते हैं, बहुत ही गलत करते हैं। अगर आपको किसी को दोष देना है तो प्लीज आप पति को दोष दीजिए। हालांकि मेरे हिसाब से तो इसमें किसी का भी दोष नहीं है, ये कुदरत की देन है जो हमें सर आंखों पे कबूल करना चाहिए।
పుట్టబోయే ఆ నలుసు ఆడదో మగదో నిర్ణయించే శక్తి కూడా అమ్మ అండానికి లేదు. నాన్నగారి వీర్యకణమే అక్కడ నిర్ణయాత్మకం. అయినా సరే ఆడజన్మకే మరణశిక్ష. ఇదెక్కడి న్యాయం? ప్రతి 1000 మంది మగాళ్లకు 946 మంది ఆడవాళ్లున్నట్లు మొన్నటి మన సెన్సస్ తేల్చిన లెక్క.
ఆ లెక్కన 120 కోట్ల జనాభాలో ఎన్ని లక్షల ఆడ నలుసుల్ని మన చేతులు నలిపేస్తున్నట్లు. ఆ హీరో ఇలా అడిగేస్తుంటే జవాబు కోసం మనల్ని మనం వెతుక్కోవాల్సి వచ్చింది. కానీ తప్పంతా మంది మాత్రమే కాదు, మన బతుకుల్ని శాసిస్తూ ఇంతింత సైజుకు చేరిపోయిన జనాభాది కూడా. జననాల సంఖ్యను నియంత్రించుకోవాలన్న ప్రభుత్వాల అత్యాశ, ఆవేశం నుంచే ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనే సాంకేతిక ప్రక్రియ పుట్టుకొచ్చింది. లింగ నిర్ధారణ చేసుకోండి, ఆ తర్వాత మీ శిశువుల్ని మీరే యథేచ్ఛగా చంపేసుకోండి అంటూ అప్పట్లో ప్రభుత్వం జనాభా నియంత్రణని పాపులర్ చేయడానికి పెట్టిన బంపర్ ఆఫర్ ఈ భ్రూణ హత్యాకాండలకు దారితీస్తున్నాయి. ఆ తర్వాత నాలిక్కర్ చేసుకుని లింగ నిర్ధారణ పరీక్షల్ని నేరాల జాబితాలో చేర్చినా ఇప్పుడు మాత్రం ఫలితం లేదు. ఆడపిల్లలు పురుడుకు ముందే కడతేరిపోతున్నారు. ఊళ్లకు ఊళ్లే ఆడవాళ్లు లేక అలమటించిపోతున్నాయి. ఈ కరువు కాటకాలు ఇలాగే కొనసాగితే ఆడజన్మకు అతి త్వరలో అంతం కార్డు పడిపోవడం మాత్రం ఖాయం. కాన్వెంట్ స్కూళ్ళొచ్చినా, కార్పొరేట్ ఆసుపత్రులొచ్చినా గత్యంతరం లేక గవర్నమెంట్ స్కూళ్లకు, సర్కారీ దవాఖానాలకు వెళ్లే అభాగ్యులు ఇంకా దేశంలో కోటాను కోట్లు. అందరికీ కనిపించేలా అభివృద్ధి చేయడం మాత్రమే అలవాటైన మన ప్రభుత్వాలకు రూరల్లో రూట్ లెవెల్లోకెళ్లి జనం వ్యధను మాత్రం చూడలేకపోతున్నాయి. ఇందుకు లెక్కలేనన్ని ఉదాహరణలున్నా మచ్చుకొక్కటి తీసుకుందాం. రాష్ట్రంలో అన్ని సర్కారు బళ్ళలానే ఇది కూడా ఓ స్కూల్. ఇక్కడి ఆడపిల్లలకు నీళ్లు తాగాలంటే చచ్చేంత భయం. తాగారో ఇక వీళ్ల బాధలు వర్ణనాతీతం. టాయిలెట్లు లేక ఈ జనారణ్యంలో ఎక్కడికెళ్లాలో తెలియక తమ బాధని దిగమింగుకోవడం తప్ప ఏం చేయాలో తెలియని ఈ చిన్నారుల భవిష్యత్ భయంకరంగా ఉండబోతుందన్న నిజం మాత్రం వీళ్లకు తెలీదు. రోజంతా నీళ్లు తాగక, తాగినా రోజుకు 9 గంటల పాటు మూత్ర విసర్జన చేయకపోవడం వల్ల వీళ్లు తల్లులయ్యే అవకాశానికి శాశ్వతంగా దూరమవుతున్నారు. ఇన్ఫర్టిలిటీ వల్ల గర్భం వచ్చే అవకాశం కోల్పోతున్నారు. గవర్నమెంట్ స్కూళ్ల దుస్థితిని ఎన్నిసార్లు మొత్తుకున్నా మొరపెట్టుకున్నా గొంగళి కథే అవుతోంది. తలుపులుండవు, కిటికీలుండవు, బల్లలుండవు, కొన్ని చోట్ల గోడలే కాదు పైకప్పులు కూడా ఉండవు. ఎనీహౌ వీటికి మన పిల్లలు అలవాటై అడ్జస్ట్ అయిపోతున్నారు. కానీ టాయిలెట్లు లేని స్కూళ్లను ఒక్కసారి ఊహించుకోండి. ఆరుబయలు లేని అర్బన్ ఏరియాల్లో అయితే ఇంకా దారుణం. ఆపుకోలేని అత్యవసరం ప్రపంచంలో ఏదైనా ఉందా అంటే అది మూత్రం చేయాల్సి రావడమే. ఒప్పుకుంటారు కదా? తమ ఈ దుస్థితికి ఎవర్నీ తిట్టుకోలేని అమాయకపు దశలో సదరు బాలికలు వారికి వారే ఓ పరిష్కారం వెతుక్కుంటారు. మంచినీళ్లు తాగకుండా స్కూల్ వదిలేదాకా ఓపిక పట్టడమే వాళ్లకొచ్చిన ఐడియా.
ఇదెంత డేంజరస్ సొల్యూషనో వాళ్లకు తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ ఎలిమెంటరీ చదువులు అంత నాలెడ్జిని ఇవ్వలేకపోయాయి. బాడీలో నీటి శాతం తగ్గితే వాళ్ల ఫెర్టిలిటీ ప్రభావితం అవుతుందని, ఈ ఎఫెక్ట్ వాళ్ల మాతృత్వపు అవకాశాన్ని దెబ్బతీస్తుందని డాక్టర్లకు మాత్రమే తెలుసు. తీవ్రమైన గర్భాశయ సమస్యలతో వీళ్లు అనారోగ్యం బారిన పడడం ఖాయమని గైనకాలజిస్టులు తేల్చేశారు.
ఫెసిలిటీ లేకపోవటం బట్టి అమ్మాయిలు నీళ్లు తక్కువ తాగటము, తర్వాత అది టాయిలెట్ మరి వాళ్ళకి వస్తున్నా కానీ వాళ్ళు ఆపుకొని చాలా గంటలు అలాగే ఉండటం బట్టి, ముఖ్యంగా ఏంటంటే ఈ టాయిలెట్ వలన యూరినరీ ఇన్ఫెక్షన్స్ అన్నమాట అవి చాలా వస్తాయి. లోకల్గా బ్యాక్టీరియా పెరిగి ఈ యొక్క ఏంటి వజైనాలో కానీ యూట్రస్లో కానీ వెళ్ళి తర్వాత ట్యూబ్స్ బ్లాక్ అయ్యి, అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం, అలాంటివి కూడా వచ్చి ఫ్యూచర్లో వాళ్ళు పెళ్ళైన తర్వాత కూడా ఈ యొక్క గర్భిణీ రాకుండా ఇన్ఫర్టిలిటీకి చాలా కారణం అవుతుందండి.
దేశంలో 6,20,000 స్కూళ్లలో ఆడపిల్లలకు అసలు టాయిలెట్లే లేవు. ఆ మధ్య యుద్ధ ప్రాతిపదికన వాటిని సిద్ధం చేయాలంటూ కోర్టులు కూడా ప్రభుత్వాల్ని ఆదేశించాయి. లక్షల కోట్ల వార్షిక బడ్జెట్లలో ఆడపిల్లల ఈ కనీస మౌలిక వసతి కోసం కొన్ని లక్షలైనా దక్కవా? నేతల నిర్లక్ష్యం నీడన బాలికల బతుకులు బుగ్గిపాలవ్వాల్సిందేనా? లేక జనాభా నియంత్రణకిదో సులభ మార్గమని సరిపెట్టుకుంటున్నారా? గుండెను తడిమి కళ్ళు తడిసేలా మన సమస్యల్ని మనకు గుర్తు చేసి అంతా మార్చేస్తామంటూ కొత్త కొత్త ప్రభుత్వాలు వస్తూనే ఉంటాయి. కానీ భారీ మూల్యం చెల్లించే ఇటువంటి చిన్న చిన్న సమస్యలు మాత్రం ఎప్పటికీ తీరవు. మహిళా హక్కులంటాం, స్త్రీ స్వేచ్ఛ ఉపన్యాసాలు ఇస్తాం, 33% రిజర్వేషన్లు అంటాం. కానీ గుండెలు పిండేసే ఈ కటిక నిజాన్ని, ఒక సున్నితమైన ఈ పసివాళ్ల చిన్న సమస్యని పరిష్కరించుకోలేమా?